హాయ్ అండి, క్యాబేజీ ఫ్రై అండి. మినప్పప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, నువ్వులు వేసి వేపుకొని మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అదే కుక్కర్లో 20 నిమిషాల ముందే నానబెట్టుకున్న శనగపప్పు, క్యాబేజీ సన్నంగా తురుము వేసుకోవాలి. రాళ్ళుప్పు, పసుపు వేసుకొని ఓ 2 విజిల్ వస్తే సరిపోతుంది. సైడ్ పెట్టేసుకోవాలి. మిక్సీ గిన్నెలో ఆ వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లము, ఎల్లుల్లి, పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నాను, కరివేపాకు, అంతేనండి. మిరియాలు ఉన్న వల్ల కారము తక్కువ వేసాను, ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని పాలమిగడ ఒక స్పూన్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఎటువంటి ఆయిల్ అవసరం లేదు, ఆరోగ్యంగా ఉండొచ్చు. వెయిట్ అనేది పెరగకుండా ఉండాలంటే ఇలా కర్రీస్ చేసుకుని తినండి. టేస్ట్ చాలా బాగుందండి. ఆ మిక్సీ పట్టుకున్నది అంతా కూడా వేసేసి లాస్ట్లో కొత్తిమీర, నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుద్ది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి.
హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నపిండి మూడు కూడా నేచురల్ అండి. షాంపూ పౌడర్ మాత్రం నురగరాదండి. మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. బాగా గట్టిగా రుద్దితే రబ్ చేసి జిడ్డు అనేది పోతుంది, నెత్తిలో ఉన్న ఆయిల్ అయితే పోతుంది. చాలామందికి రుద్దుకోవడం రాక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు పెట్టుకోకపోవడమే మంచిది. హెయిర్ ఆయిల్లో ఏమేమి వేసామనేది బాటిల్కి ఇటువైపు అటువైపు స్టిక్కర్ ఉంటుంది, నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. చదువుకుని యూజ్ చేయడమే. నైట్ టైము 5 నుంచి 10 నిమిషాలు మసాజ్ చేసుకొని మార్నింగ్ మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేసి చూడండి. మంచి రిజల్ట్ అనేది ఉంది, మంచి రీగ్రోత్ అనేది ఉంది. చాలామంది ఎక్కువగా హాఫ్ లీటర్ అడుగుతున్నారు, అవి కూడా ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అది పంపిస్తున్నాము. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా బుక్ అయిపోయినవే. ఎవరికైనా కావాలంటే వెంట వెంటనే సున్నిపిండి కానీ, షాంపూ పౌడర్ కానీ, ఆయిల్ కానీ తయారు చేసి ఇవ్వబడుతుంది. మంచి రీగ్రోత్ ఉంది.
హాయ్ అండి, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి ఇలా ట్రై చేయండి. డైట్లో ఉన్న వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. మెంతులు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు కాసేపు వేపుకున్న తర్వాత ఒక 3 చెంచాల వరకు నువ్వులు వేసుకొని వేపుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి. ఒక స్పూను పాలమిగడ వేసుకొని 3 పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్, కరివేపాకు వేసి వేపి సైడ్కి తీసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. మనకి ఆయిల్తో పనే ఉండదు, ఆరోగ్యానికి ఆరోగ్యము. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా చాలా బాగా ఉపయోగపడుతుందండి. 4 టమాటాలు, రాళ్ళుప్పు, పసుపు వేసి టమాటా అంతా మగ్గినాక కొత్తిమీర, కాస్త పుదీనా వేసి స్టవ్ కట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు, పచ్చిమిర్చి, 4 ఎల్లిగడ్డలు అయితే నేను పచ్చివే వేసుకున్నాను. మీకు పులుపు చింతపండు బదులుగా మనకి నిమ్మకాయ పిండుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, బాగుంది టేస్టు.